ఆధ్యాత్మికతకి హృదయం ఏకత్వం. నువ్వు అంటే నువ్వు ఆత్మస్వరూపం, నేను ఆత్మస్వరూపం, ఆమె ఆత్మస్వరూపం, అతడు ఆత్మస్వరూపం, అందరము ఆత్మస్వరూపులమే. అందరము అంటే నువ్వు ఆత్మస్వరూపమే, నేను ఆత్మస్వరూపమే, నువ్వు అద్వైతమే, నేను అద్వైతమే, నువ్వు జ్ఞానస్వరూపమే, నేను జ్ఞానస్వరూపమే అని తెలుసుకోవాలి మనందరం కూడా. అద్వైత స్వరూపము అంటే రెండు కానిది. నువ్వు అద్వైత స్వరూపమే, నేను అద్వైత స్వరూపమే అంటే రెండు కాని ఏకత్వ స్వరూపం మనందరం కూడా. మనకి ఈ విశ్వమంతా కూడా స్థూల దృష్టితో చూస్తే అంతా విభిన్నంగా నానాత్వంగా గోచరిస్తుంది. అంటే ఏ రెండు కూడా ఒకేలా ఉండవు, ఏ రెండు పుష్పాలు ఒకేలా ఉండవు, ఏ ఇద్దరు కవల పిల్లలు ఒకేలా ఉండరు, ఏ రెండు జిరాక్స్ కాపీలు ఒకేలా ఉండవు. అంటే విశ్వమంతా కూడా స్థూల దృష్టితో చూస్తే అంత విభిన్నత్వంగా నానాత్వంగా గోచరిస్తుంది. ఏ రెండు ఒకేలా ఉండవు, ఏ రెండు చెట్లు ఒకేలా ఉండవు, ఏ రెండు మనుషులు ఒకేలా ఉండవు, ఏ ఇద్దరు మనుషులు ఒకేలా ఉండరు. కానీ మహాసూక్ష్మంగా చూస్తే ప్రతి పదార్థము ప్రతి అణువు శక్తితో చైతన్యంతో నిండి ఉంటాయి. అంతా చైతన్యంతో నిండి ఉంటుంది. అంటే భిన్నత్వంలో ఏకత్వం ఉంది. ఒకే మూల చైతన్యము నుంచి నామరూపాలతో ఉన్న అన్ని పదార్థాలు ఏర్పడ్డాయి. నిరాకారంగా విశ్వమంతా ఉన్నది విశ్వ చైతన్య బ్రహ్మస్వరూపంగా మనం తెలుసుకోవాలి. అంటే ఈ భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శించాలి. నువ్వు అద్వైత స్వరూపం, నేను అద్వైత స్వరూపం, అందరము అద్వైత స్వరూపులం. అద్వైతం అంటే నీ మనసుకి నీకు భిన్నత్వం గోచరిస్తున్నా కూడా అంతర్లీనంగా మహాసూక్ష్మంగా అంతా చైతన్యమే నిండి ఉంది అన్న భావనను నీవు పొందటమే, అది అద్వైత భావన. అంటే ఒకే బంగారము నుంచి విభిన్న ఆభరణాలు వస్తాయి, కానీ ఆభరణాల దృష్ట్యా చూస్తే ఏ రెండు ఆభరణాలు ఒకేలా ఉండవు, ఎంతో విభిన్నంగా కనపడతాయి. కానీ బంగారం దృష్టితో చూస్తే అంతా ఒకే బంగారం అని తెలుస్తుంది. అలాగే ఒకే మట్టి నుంచి ఎన్నో కుండలు తయారవుతాయి. కుండల దృష్టితో చూస్తే అన్నీ విభిన్నంగా నానాత్వంగా కనపడతాయి. కానీ మట్టి దృష్టితో చూస్తే ఒకే మట్టి నుంచి ఇవన్నీ వచ్చాయి, అన్నీ ఒకే మట్టి అని తెలుస్తుంది. అలాగే ఒకే సముద్రము నుంచి ఎన్నో అలలు వస్తాయి. ఏ రెండు అలలు ఒకేలా ఉండవు, అంత విభిన్నంగా ఉంటాయి అన్నీ అలల దృష్టితో చూస్తే. కానీ నీరు దృష్టితో చూస్తే అన్నీ ఒకే నీరు అని తెలుస్తుంది. అలా మనం చైతన్య దృష్టితో ఈ భిన్నత్వంలోని మూలాన్ని, ఏకత్వాన్ని దర్శించాలి. అలా దర్శించి నీవు ఒక అద్వైత స్వరూపంగా, ఏకత్వ స్వరూపంగా భావించాలి. ఇదే ఆత్మజ్ఞాన బోధ. ఇది ఏ ఇది ఎప్పుడు ఏర్పడిందో అప్పుడు నువ్వు ఆత్మజ్ఞాని అయిపోతావు. ఎప్పుడైతే నీకు ఆ ఆత్మజ్ఞాన బోధ కలిగిందో అప్పుడు నీకు సమత లభిస్తుంది, ఒక ఏకత్వం గురించి తెలుస్తుంది, అప్పుడు సాక్షితత్వం కూడా అర్థమవుతుంది, అప్పుడు నీవు ఒక జ్ఞానస్వరూపుడు అవుతావు. ఇలా ఏకత్వాన్ని అంటే మన దృష్టి ఎంత ఉన్నతంగా, ఎంత ఎత్తుగా, ఎంత విశాలంగా ఉంటే ఏకత్వము సమత అంతగా తెలుస్తాయి. ఎలాగయ్యా అంటే ఒక ఒక మైదానంలో మనుషులందరినీ మనం చూస్తూ ఉంటే అంత విభిన్నంగా కనపడతారు. అదే ఒక ఎత్తైన పర్వత శిఖరం మీద నుంచి చూస్తే అంతా ఒకేలా కనపడతారు. అంటే భూమి మీద మనం ఇక్కడ స్థూల దృష్టితో మన చుట్టూ ఉన్నవి చూస్తూ ఉంటే అంతా విభిన్నంగా కనపడతా ఉంటాయి, అంతా వేరువేరుగా కనపడతా ఉంటాయి. అదే ఒక సుదూర ప్రాంతంలో ఉన్న నక్షత్రం నుంచి చూస్తే భూమి అంతా ఒకేలా ఉంటుంది. అంటే మన దృష్టి ఎంత ఎత్తుగా, ఉన్నతంగా, విశాలంగా ఉంటే అంతగా ఆధ్యాత్మికతకి హృదయమైనటువంటి ఏకత్వము, సమత అంతగా తెలుస్తాయి. ఒక ఎత్తైన పర్వత శిఖరం మీద నుంచి నువ్వు వీక్షిస్తూ ఉంటే నీకప్పుడు ఏకత్వము తెలుస్తుంది, సమత తెలుస్తాయి. అంటే నీ దృష్టిని బట్టి ఏకత్వం తెలుస్తుంది. ఇలా ఏకత్వాన్ని తెలుసుకోవడమే ఆధ్యాత్మికత యొక్క హృదయం.